ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మూడొంతుల మంది స్త్రీలు ఈ రోజుల్లో ఉండవలసిన బరువు కంటే 8 కేజీలు 10 కేజీలు దాటి అంతకంటే ఎక్కువ ఉంటున్నారు. 10 కేజీలు దాటి ఎక్కువ పెరిగితే దాన్ని ఒబేసిటీ అంటారు. మరి ఒబేసిటీ సమస్య మూడొంతుల మందిలో కనపడుతున్నది కాబట్టి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావటం అనేది కూడా మూడొంతుల మంది స్త్రీలలో ఈ రోజుల్లో కనపడుతూ ఉంది. మరి ఒబేసిటీకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి సంబంధం ఏమిటని ఆలోచిస్తే, మనం తీసుకున్న ఆహారం ఎక్కువైనప్పుడు అది కొవ్వుగా మారుతుంది. ఈ కొవ్వు వెళ్ళి కొవ్వు కణాల్లో పేరుకుంటుంది. కొవ్వు కణాల్లో పేరుకునే కొద్దీ కొవ్వు కణం సైజు పెరుగుతుంది. కొవ్వు కణం సైజు పెరిగే కొద్దీ మన సైజు పెరుగుతుంది, మన బరువు పెరుగుతూ ఉంటుంది. ఇది జరిగే ప్రక్రియ. మరి నెలల తరబడి సంవత్సరాల తరబడి కొవ్వు కణాల్లో కొవ్వు నిలవ ఉండే కొద్దీ ఆ కొవ్వు కణం చెడిపోతుంది. ఆ కొవ్వు కణంలో నిలవన్న కొవ్వు నుంచి ఇన్ఫ్లమేషన్ విడుదలవుతుంది. ఇప్పుడు నెయ్యి టిఫిన్లో పోసి నిలవ ఉంచితే మంచిగా మూత పెట్టి సీసాలో నిల్వ చేసినప్పటికీ నెల 2 నెలలు గడిచేసరికి నెయ్యి కూడా వాసన మారిపోతుంది, చెడిపోవటం మొదలవుతుంది. అట్లాగే నిలవ ఉండే కొవ్వు కణాల నుంచి కూడా ఇన్ఫ్లమేషన్ విడుదలవుతుంది. ఆ విడుదలైన ఇన్ఫ్లమేషన్ ఏం చేస్తుందంటే, ఇక బాడీలో అన్ని కొవ్వు కణాల నుంచి వచ్చిన ఇన్ఫ్లమేషన్ ప్రతి కణం చుట్టూరు ఉండే తలుపులు ఉంటాయి, ఇన్సులిన్ రిసెప్టార్స్ అంటారు. చక్కెర లోపలికి వెళ్ళటానికి కణం చుట్టూరు ఉండే తలుపులు తెరుచుకోవాలి. అది ఇన్సులిన్ చెప్పినప్పుడు తలుపులు తెరుచుకోవాలి. ఈ కొవ్వు కణాల ద్వారా పెరిగిన వచ్చిన ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉంటుందో ఈ ఇన్సులిన్ రిసెప్టార్స్ని డ్యామేజ్ చేస్తాయి. అందుకని కణం చుట్టూరు ఉండే తలుపులు తెరుచుకోకుండా ఇన్ఫ్లమేషన్ కారణం అవుతుందన్నమాట. ఇన్సులిన్ తాళం తిప్పినా డోర్లు తెరుచుకోవాలన్నమాట ఆ ఇన్ఫ్లమేషన్ కారణంగా. ఎగ్జాంపుల్కి తాళం కప్ప తుప్పట్టింది, మీరు ఒరిజినల్ తాళం పెట్టి తిప్పుతున్నారు, అయినా తాళం తుప్పట్టినప్పుడు అవి కొద్దిగా తెరుచుకోకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. సేమ్ అట్లాగే ఇన్సులిన్ తాళం తిప్పినా డోర్లు తెరుచుకో, తుప్పట్టి అక్కడ దెబ్బతింది కప్ప, ఇక్కడ ఇన్ఫ్లమేషన్ వల్ల కణం చుట్టూ రెండు తలుపులు దెబ్బతింటున్నాయి. ఇలా జరగటం వల్ల ఏమవుతుందంటే కణము లోపలకి చక్కెర వెళ్ళదు, రక్తంలోనే చక్కెర మిగిలిపోతుంది. ఇలా మిగిలిపోయిన చక్కెర అంతా రక్తంలో ఎక్కువైపోతూ ఉంటుంది. ఎక్కువైన చక్కెరని ఇంకా నియంత్రించాలని ఇంకా ఎక్కువ ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంది. అందుకని ఇన్సులిన్ ఎక్కువైపోయి ఇన్సులిన్ పనిచేయకుండా అవటం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఏం జరుగుతుందో తెలుసండి? ఓవరీస్లో కణజాలం ఉన్నాయి కదా, ఆ ఓవరీస్లో కణాల లోపలికి గ్లూకోజ్ కూడా సరిగా వెళ్ళదు.
అందుకని గ్లూకోజ్ సరిగా వెళ్ళకపోతే మరి ఓవరీస్ హార్మోన్స్ని ఫోలికల్స్ ఎట్లా రిలీజ్ అవుతాయి? అందుకని ఓవరీస్ నుంచి ఫోలికల్స్ సరిగా రిలీజ్ అవ్వటం, ప్రైమరీ ఫోలికల్స్, సెకండరీ ఫోలికల్స్ ఇవన్నీ రిలీజ్ అయ్యి ఎగ్ మెచ్యూర్ అయితే కదా పీరియడ్స్ ఇవన్నీ కరెక్ట్గా సైకిల్ అంతా రెగ్యులారిటీ ఉండేది. అందుకని ఓవరీస్లోకి గ్లూకోజ్ సరిగా వెళ్ళకపోతే ఓవరీ సరిగా పనిచేయవు, హార్మోన్స్ రావు. అందుకని కరెక్ట్గా హార్మోన్స్ సరిగా లేక అందుకని పీరియడ్స్ కరెక్ట్గా రాకుండా అయిపోతాయి. అట్లాగే ఈ ఇన్సులిన్ పనిచేయకుండా రక్తంలో ఎక్కువ ఉండే కొద్దీ స్త్రీలు ఇంకా ఎక్కువైన చక్కెర అంతా కొవ్వుగా మారి లావు అవుతూ ఉంటారు ఇక. అందుకని ఈ లావు పెరిగే కొద్దీ ఇక బాడీలో ఏం మార్పులు వచ్చేస్తాయి అంటే స్త్రీల శరీరంలో ఆండ్రోజెన్ హార్మోన్స్ ఎక్కువ తయారవుతాయి. ఇక లావు అయ్యే కొద్దీ ఆండ్రోజెన్ హార్మోన్స్ ఉత్పత్తి అవ్వటం అంటే మేల్ హార్మోన్స్ ఆడవాళ్ళు ఎక్కువ పెరుగుతుంటాయి అన్నమాట లావు అయ్యే కొద్దీ. ఈ ఆండ్రోజెన్ హార్మోన్స్ యొక్క ప్రభావం చేత ఇక ఇంకొక నష్టం ఏం జరుగుతుందంటే ఈ ఆండ్రోజెన్ హార్మోన్స్ ఎక్కువయ్యే కొద్దీ స్త్రీలల్లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రోన్ ఇట్లాంటి హార్మోన్స్ సమతుల్యం దెబ్బతినిపోతుంది. ఉత్పత్తి అవ్వాల్సినట్టు ఉత్పత్తి అవ్వకుండా సమతుల్యత లోపిస్తుంది. అందుకని హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని స్త్రీలలో మగవారి హార్మోన్స్ ఎక్కువ తయారవటం, స్త్రీల హార్మోన్స్ తగ్గిపోవటం, అట్లాగే ఎఫ్ఎస్హెచ్ హార్మోన్, లూటినైజింగ్ హార్మోన్ ఇవి కూడా డిస్టర్బ్ అవుతాయి, సరిగా పనిచేయవు. అందుకని ఫోలికల్స్ రిలీజ్ అవ్వవు కాబట్టి పీరియడ్ సైకిల్ ఇర్రెగ్యులర్ అయిపోతుంది. అందుకని స్త్రీలకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఎక్కువ రావటానికి ఒబిసిటీ రావటం ప్రధానమైన కారణం అన్నమాట. అందుకని దీనివల్ల ఈ రోజుల్లో చూస్తే ప్రెగ్నెన్సీ రాకపోవటం, ఒబిసిటీ వల్ల ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ రావటం, అనేక రకాల ఋతుక్రమంలో వచ్చే మార్పులు ఒబిసిటీకి లింక్ ఉన్నాయన్నమాట డైరెక్ట్గా. కాబట్టి స్త్రీలు ఇలాంటి సంబంధమైన సమస్యల నుంచి బయటపడాలంటే తీసుకోవాల్సిన ఆహారం ఎలా ఉండాలని ఆలోచిస్తే high protein, high fibre, low fat, low carb diet అయి ఉండాలి. వీటితో పాటు ఎక్కువ పోషకాలున్న ఆహారాలు అయి ఉండాలి. ఇలాంటి డైట్ తీసుకుంటే హార్మోన్ సమతుల్యత మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. మరి ఇలాంటి ఆహారాలంటే ఏమిటి? ఉదయం పూట స్త్రీలు వెజిటబుల్ జ్యూస్ లాంటివి త్రాగటం మంచిది. పాలు, కాఫీ, టీలు ఇట్లాంటి జావలు మానేసి వెజిటబుల్ జ్యూస్ తాగితే పోషక పదార్థాలు, సూక్ష్మ పోషకాలు, ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇది మంచిది. బ్లడ్ ఫామ్ అవటానికి, బ్లడ్లో ఉండే పోషకాల కోసం ఇది బాగా పనికొస్తుంది. అట్లాగే బ్రేక్ఫాస్ట్లో కాస్త ఇడ్లీ దోశలు లాంటివి మానేసి పెసలు, బొబ్బర్లు, శనగలు లాంటి మొలకలన్నీ పెట్టుకుని 4-3 ఖర్జూరాలు, 5 ఖర్జూరాలు పెట్టుకుని తిని ఏదన్నా బొప్పాయి, జామకాయ, కర్బూజా ఇట్లాంటి ఫ్రూట్స్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినటం మంచిదన్నమాట. ఈ మొలకలు బాగా వచ్చేసరికి ఇది హై ప్రోటీన్ డైట్, పోషకాలు ఎక్కువ ఉన్న డైట్ కాబట్టి హార్మోన్స్ వీటి నుంచి బాగా తయారవుతాయి. అందుకని స్త్రీల హార్మోన్స్ కరెక్ట్గా రావటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ మొలకలు జ్యూస్ తాగటం వల్ల కొవ్వు, బరువు కూడా బాగా తగ్గుతారు, కార్బోహైడ్రేట్స్ తగ్గిపోతున్నాయి కాబట్టి ఇది మంచిదన్నమాట. మధ్యాహ్నం పూట ఒక్క పుల్కా లేదా 2 పుల్కాలు పెట్టుకోండి. కర్రీస్ ఎక్కువగా పెట్టుకోండి. కడుపు నింపటానికి అర కేజీ ముప్పావు కేజీ కూరలు చప్పగా పెట్టుకుని మరి ఆయిల్ ఉప్పు లేకుండా తినండి. తప్పనిసరి అయితే తగ్గించి కొంచెం వేసుకుని అంతంత కూరలు, ఆకుకూర, వెజిటబుల్ కర్రీస్ పెట్టుకుని ఒక్క పుల్క 2 పుల్కాలా తినేసేయండి. ఇది వెయిట్ రిడక్షన్కి, ఫ్యాట్ రిడక్షన్కి బాగా మనకు వస్తుంది అనమాట. ఫ్యాట్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్, ఉదయం పూట తీసుకునే యాంటీ ఆక్సిడెంట్ డైట్, జ్యూసులు, స్ప్రౌట్స్, ఫ్రూట్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగుండే ఇన్ఫ్లమేషన్ తగ్గించేస్తాయి. ఇన్సులిన్ చెప్పినట్టు కణాలు మాట వినేటట్టు మళ్ళీ మారిపోతాయి అనమాట, ఇన్ఫ్లమేషన్ తగ్గిపోతాయి. కొవ్వు కణాలు ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి మంచి డైట్ ఈవినింగ్ కూడా తినాలి. అదే సాయంకాలం 5ంటికి జ్యూస్ తాగండి, సిట్రస్ ఫ్రూట్ జ్యూస్ ఏదన్నా చాలా మంచిది స్త్రీలకి. 6:30 కల్లా ఎండు విత్తనాలు నానబెట్టుకుని పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పప్పు, కాస్త చియా సీడ్స్ ఇట్లాంటి 3-4 రకాల విత్తనాలు నానబెట్టుకుని ఆ నానని పప్పులు అన్నేసి పెట్టుకుని 5-6 ఎండు ఖర్జూరాలు నంచుకుంటూ తినేసి పండ్లు తినేసేయండి. డిన్నర్లో ఇట్లా తీసుకుంటే ఇదంతా కూడా యాంటీ ఆక్సిడెంట్ డైట్. ఇవన్నీ బాడీలో ఒబిసిటీ వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గించేస్తాయి. ఆండ్రోజెనిక్ హార్మోన్స్ తయారవటం తగ్గుతుంది. అట్లాగే ఫ్యాట్ సెల్స్ ఇన్ఫ్లమేషన్ తగ్గటం వల్ల ఇన్సులిన్ పనిచేస్తుంది. కణాల లోపల గ్లూకోజ్ వెళ్ళి ఓవరీస్లో కూడా గ్లూకోజ్ వెళ్ళి బాగా హార్మోన్స్ను ఓవరీస్ ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట. అందుకని morning and evening natural food, antioxidant diet ఎట్లా తీసుకుంటే పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ నుంచి స్త్రీలు రెగ్యులర్గా పీరియడ్స్ అయ్యే విధంగా 2 నెలల్లో 3 నెలల్లోనే మంచి ఫలితం పొందుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.